హాయ్ ఫ్రెండ్స్, మేము ఫోటో షూట్కి వస్తే పిస పిస అవుతుంది అంత. మేము ఉన్నదే బక్క బక్క ఉన్నాం, ఏం చేద్దాం?
ఇద్దరు రోజు అది
ఇదే అనుకోతుందేవే. దీని మీద దిగుదామా?
పంట పొలాలు అచ్చం అచ్చం.
ఇంగో పంట పొలాలు ఉన్నాయి చుట్టూ. లాగు పెడతావా? అందులో పెడతా, యూట్యూబ్లో పెడతాయి అవి.
డైరెక్ట్ ఇది ఇదిదా.
తీద్దామా? లేదా పాము, పాము. ఓ, పైకి వెళ్ళి వచ్చి లోపలికి ఏంది అది?
పిల్లి కూడా వస్తారు వచ్చి.
అలా వరమైతే పాము కాటేస్తుంది.
దూరంకి వెళ్ళి.
తీయమంటావా? ఒకటి, రెండు, జూమ్ చేసి ఇస్తావు. ఏ వేరే వస్తున్నా కదా తెల్లగా. ఇట్లా ఒకటి తీస్తావు. వెనకకిలా, వెనక ఇట్లా. ఆకాశం మంచిగా కనబడుతుంది. ఇంకేం తీద్దాం? ఈ పైరులు, ఇలా పాము ఉన్నది. పాము ఏదా ఇలా?
గిట్ల గిట్ల తీద్దాం, గిట్ల ఇగో.
ఎట్లా?
స్టిల్ మంచిగా ఉంటుంది ఇట్లా.
ఎట్లా అంటావు?
ఇక వెనకకెళ్ళి తీయాలి కదా స్టిల్ మంచిగా. ఇట్లా మంచిగా ఉంటుంది still.
తీయన్నా? ఇట్లా తీయన్నా? పక్కకి ఇలా ఇట్లా తీయాలా? ఇట్లా ఎండ కొడుతుంది కదా అని గట్లా.
అట్టకెళ్ళి కర్రీ పడుతుంది.
గిది చూడు ఒకసారి. కిందకి వస్తుంది. ఏ మంచిగా నత్తుంది, డీటెయిల్స్ మంచిగా నత్తుంది కానీ ఇక్కడ ఒక దిగుదాం. మా బండి గార పెట్టినాం.
దా, ఇక్కడికి వెళ్ళి తీద్దాం.
ఏ బండి కవర్ అవుతుంది ఇక్కడ దాకా. తీయనా? ఏ స్టోరీ పెట్టేస్తారు కావచ్చు ఇక. గిట్ల దిగు, మస్తు వస్తుంది ఇంకా. కొంచెం వెనక జరుగుతావు, పాము గిట్ల ఉండదు. పాములన్నా భయం అయిపోయారు అవుతుంది ఈ మధ్య. ఓకే, ఇక పోదాం పా ఇక. అదే ఇది ఎండ పెడదాం అనుకుంటున్నా పనా. క్రియేషన్స్లా కాకుండా ఎలా పెడతా అంటే వ్లాగ్లో పెడతా. రోజు కానీ మంచిగా ఉన్నది. కానీ లొకేషన్ మనకు స్టిల్లులు బరాబర్ లేవు, తెలియకపోయే. వీడియో అంటే ఎట్లా పడితే అట్లా దిక్తాం కావచ్చు, కానీ ఈ స్టిల్లులు వస్తుంది. అటు పోదామా? లొకేషన్ చూస్తాను.
ఇది మంచిగా ఉన్నాయి అసలు. గిడి తీద్దాం, గిడ తీద్దాం. ఇటు ఈ ఫోటోలు.
అబ్బో, ఘోరంగా, ఏ అబ్బాయి, ఇట్లా మీదకి లేవతే ఘోరంగా నొస్తుంది చెయ్యి.
ఇక మస్తుంది క్లైమేట్.
క్లైమేట్ అంతా సెట్ అయిపోయింది. ఈ పిల్లలు దిగ, నేను దిగుదామంటే నా స్టిల్ మంచిగా వస్తలేవు. ఆ కాలం కదా, ఈ కాలం కదా, నాకంటే మంచిగా అనిపించదు ఫోటోలు దిగుదామంటే. అందుకే ఇక వీడియోలు తీస్తాను.
పా, పోదాం పా మనం.
పోదామా?
దావే, బండి మీద దిగుదాం.
బండి మీద ఇంకేం దిగుతావు? అయితే ఫ్రెండ్స్, ఇక దిగబుద్ధి అవుతుంది, ఫోటోలు దిగబుద్ధి అవుతుంది.
అయిపోయి.
పోదాం అవే ఇక. మేక వెనక పట్టుకో ఇక. మేక అది, మేకది అది ముంగటికి పెట్టి కెమెరా ఇక. నీకు సెల్ఫీ పెట్టుకోకు, పని స్టార్ట్
ఒకసారి రెండు ఫోటో దిగుదాం.
తగ్గేదలే.
ఏది రివర్స్ ఏది ఇదిలా?
మా ఊరి తొవ్వ పెడతాను, వెలుగుకాయ తొవ్వ. ఒక పచ్చగా ఉంటుంది, అంత బరాబర్ ఉంటుంది అని వంక దింపకు.
అంకర ఎత్తున్నా.
ఏ అదే గిట్ల ఫుల్ది, ఫుల్ది, ఫుల్ది.
ఇట్లనా?
అది ఎందుకంటే గిట్ల, గిట్లది.
పొడుగుల్నా? ఇట్లా, నీకు ఇట్లనే ఇస్తున్నా.
తెలియదా? అంటే మా ఊర్లో మంచిగానే ఉంటుంది కానీ, మా ఊర్లో లొకేషన్స్ మంచిగానే ఉంటాయి కానీ మనకు కథకు తగ్గట్టు యాక్టర్స్
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో, కమల్ హాసన్.
కథకు తగ్గట్టు యాక్టర్స్ లేక అట్లా అవుతుంది.
కొత్త ఫోన్ కొన్నాం మొన్ననే ఇక.
ఎవడు అడిగాడురా నిన్ను? ఎవడు అడిగాడురా?
యూట్యూబ్లోకి వెళ్ళి మనీ వచ్చినా కొంచెం యాక్టర్స్ తెచ్చుకొని అది ఇది చేద్దామని అంటే యూట్యూబ్లోకి వెళ్ళి చూసేస్తాం. మనకు మనీ రాకపోయినా కానీ మన టాలెంట్ గుర్తించితే అయిపోతుంది కదా. టాలెంట్ గుర్తించుతుంది. ఈ చెట్టు పెట్టు.
ఇదేనా?
గాసిడి, గాసిడి. గిట్టది, గిట్టంది తీయాలి. నువ్వు ఎట్లా పోజ్ ఎట్లున్నది?
నిచ్చెందేలే. చెట్టు ఎక్కి చెట్టు.
నిచ్చెన పట్టుకొస్తావా ఇంటికి? అవే.
కోతులు, కోతులు అయ్యో.
బాగా వేసేసాడు. చెప్పిస్తే.
అది మీదకి ఎక్కితే బాగుంది.
కింది మండలు అంటుతాయా?
ఇటుకనే దిగేటట్టుంది కదా.
కింది అంటుతాయా మండలు?
ఇక్కడ దాకా వచ్చినాక ఇద్దరు మనకన్నా వెతుక్కోపోవాలి. ఇటు పట్టు కదా, ఇటురా. అక్కడ పెద్ద మర్రి చెట్టు ఉంటుంది, అది రూమ్ అయితే. మా వాళ్ళకు రాత్రి రాంగా భయం అవుతుంది నాకు. అంతకుముందు రెస్టారెంట్కి పోయినప్పుడు ఓ యవ్వ, రాత్రి 12, 1 అవు, నాకు గడగడ అనుకుంది. దాని కిందికెళ్ళి పోతుంది, గబ్బిలాలు వదిలిపారైతాయి. దాని మీద ఒక స్కెచ్ చేసినా కానీ నాకు భయం అవుతుంది ఎందుకో. ఇంకా అర్థమవుతుంది. కానీ పోదాం. ఈ చెట్లు ఎక్కడ ఉన్నాయో నాకు అర్థమవుతుంది. ఇటు అయితే చూద్దాం పా.
సందులో ఎవరిదాం పోయి, ఏ సంది?
అయ్యో, బాయ్, ఇవాళ పోలే నేను ఇవాళ ఇటు. ఏం కాదు కదా. చెట్టు మంచిగా ఉంది కానీ ఎక్కుదాం అంటే భయం అవుతుంది. ఇటుకే నీరు ఇవి. గక్క దింప దింప, గక్క ఉన్నాయి పా.
పా.
బంద్ చేయవే. స్టార్ట్ అయినాక నేను అద్దాలు పెట్టాక స్టార్ట్ చేయి.
ఆల్రెడీ చేసిన స్టార్ట్.
స్టార్ట్ చేసిన.
ఆగు, మంచిగా బ్లర్ అవుతుంది.
అది కల.
బ్లర్ పోనీ.
ఇప్పుడు ఓకేనా? నా ముఖం కనబడుతున్నదా? ఇప్పుడు ఓకే, రైట్.
అద్దం కొద్దిగా దింపిటు నీది ఉండని. కొద్దిగా కిందికి కిందికి కిందికి.
ఓకేనా?
పోనీ.
ఇక ముంగటికన్నా పోదాం. ఇక ముంగట ఏమన్నా ఉంటాయంట. అక్కడ మొన్న సిద్ధు నేను పోయి తెంపుకొచ్చినాం. వాళ్ళు ఏమంటారు తెలుసా? పోయినాక మాకే కావాలి, ఫుల్ ఆకున్నది కదా, మాకే కావాలా మాకే కావాలా అన్నాక నీ తిక్కలేసి పోదు పోదు అంటుంది. లాస్ట్కి ఎంత మనిషి చెట్టు వచ్చింది.
మన మర్రి చెట్టు.
లాస్ట్కు నాలుగు మూలలు పట్టుకొని వచ్చినాం. ఇక మర్రి చెట్టు కిందికి మీద దాకా పెట్టాను. దయ్యం ఉందా మరి ఏముందో నాకేం అర్థమవుతుంది. ఊళ్ళో చూసేది ఎట్లున్నాయో. ఇంకా చూపెట్టి ఏ కింద వరకు వచ్చామైతా అదే ఘోరం అవుతుంది.
కొత్త ఫోన్ కొని 2 రోజులు కూడా అవుతుంది, ఆయన పడ్డది అనుకో.
ఇటు ఒకటి ఉంటుంది కానీ లోపలికి ఉంటుంది, అది కట్ట దగ్గర లోపలికి ఉన్నది.
కట్టగా చెరువు నీళ్ళు ఉన్నాయి కదా అన్న.
మామా.
అట్లకెళ్ళి పోవాలి, నీళ్ళు ఉంటాయి.
ఇంకా రెండు మూడు ఉన్నాయి కదా అక్కడ అది బాగా పట్టుకోపో. ఏ నాని ఎన్నిసార్లు పోతావురా? అవునా? గంట కింద పోదాం పోదాం. అవునా అంటే ఏంది? ఓ గింత ఉన్నాయి.
మెల్లగా మరే
బోధకాకరకాయలు ఉన్నాయండి. ఆ బోధకాకర చెట్టు ఉన్నట్టుంది కదా ఇది.
తిడతారు కావచ్చు మరి వాళ్ళు.
ఏ దీనికి ఏమంటారు కానీ మన ఇండియాలో తెంపుకొచ్చాము మేము ఇటు. అది రెండో ఆకులు ఉన్నాయి. ఊళ్ళో ఏమన్నా చూద్దాం మరి సపరేటా?
తెంపిగా తెంపు,
అయిపోయింది, దగ్గర పడ్డట్టే కదా. ఇంకేముంది? ఇవే ఉన్నాయి.
సాలుతాయి అవి. ఏ ఇటు ఉన్నాయా?
ఎటు?
ఇవి కాదా?
ఏది?
ఇగో ముళ్ళ ఇవి.
అది ముళ్ళ చెట్టు, అది వేప దాన్ని ఏమో అంటారు.
ఏడ తెంపుదాం మళ్ళా.
అక్కడ పోదాం. చికెన్ సెంటర్ పక్క పుంటి ఉన్నాయి కానీ, చికెన్ సెంటర్ వెనకాల ఉన్నాయి కానీ అదుప మళ్ళీ వచ్చే జబ్బులు.
సాలుతాయి ఇది దీనికి ఇప్పుడు వందం.
ఇప్పుడు మనం సెట్ అవుతుంది. ఎక్కువ ఈ అక్క దాకా తీసుకుంటూ పోదాం పా. ఇక ఆ?
అలే.
అక్కడ దాకా తీసాం. ఇప్పుడు 3 కిలోమీటర్లు వస్తాయి అయితే.
ఈ రెండు మండల కొరకు 3 కిలోమీటర్లు వచ్చినాం. ఇగో ఇవే రెండు మండలు.
దాంట్లో లోపల ఉన్నది కానీ అది ఎట్లా తీస్తుంది? నాకు అర్థం కాలేదు. ఇక్కడ నగ.
ఆడ ముంగట ఆగో ముళ్ళ కంప వచ్చినట్టుంది, నా కాలు గుచ్చుతుంది.
ఏది ఎంత?
ఇలానే.
ముళ్ళకంప కాదు, ఇది ముళ్ళ ముళ్ళకంప ఇక్కడ.
పోనీ ఇక.
ఇక్కడ ఇదో. అది ఉన్నది కానీ అది కనబడతలేదు.
అటు లోపలికి మళ్ళీ ఎక్కరాదు కదా ఇటు.
ఎక్కచ్చు కానీ ఆయన చెర్ల పడ్డాం అనుకో, అవుతుంది.
<laughs> చెర్లో నీళ్ళు ఉన్నాయి.
ఎవరైనా ఉన్నారా?
మర్రి చెట్టు హర్రర్ సిరీస్ తీయాలి అనుకుంటే.
నేను తీద్దామని అనుకుంటున్నా. చిన్న ప్లానింగ్ మీద ఉన్నా. మన అదేంటి పోస్టా పెట్టినా నేను. అంటే హర్రర్ సిరీస్ తీయాలని దానికి ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. అయితే మనం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా నా దగ్గర హర్రర్ సిరీస్ వచ్చింది. కింద తీసుకపోతే అయిపోగానే ఇది సెట్ అవుతలేదు.
మండలు ఇరుగుతాయి అవి.
ఇక్కడ అయితే ఇది అనుకో చూసినా అది ఇక్కడ చూసినా అయితే బయట పడ్డాం అనుకో.
బావి ఉంది ఆడ, పెద్ద బావి.
ఛాన్స్ పదం ఉంది. తీసుకుంటే కిందికి కిందికి పోవచ్చా?
కిందికి అటు పోరాదు, దిగాలి.
కొంచెం దిగాలి.
ఇడికెళ్ళి దిగాలి.
అది ఒడ్డు పక్క పొంటి ఉంది, ఒడ్డు ఉంది దానికి.
అది సాల్ట్ అయితే దానికి ఇప్పుడు వందాం, మళ్ళీ రేపు రావాలి ఇక.
మళ్ళీ ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు అది కూడా లేకుంటే వేపాకే ఇది చేసుకోపోదామా? ఇక్కడ ఉన్నది.
ఎలా మరి అలా?
ఓ అయితే అలా పడ్డాం అనుకో పోయింది.
<laughs> కంపుంది.
నువ్వు నేను కింద పడ్డా, నువ్వు ఇంటికి పోయి వీడియో అప్లోడ్ చేయి.
<laughs>
కంపలేదు అది ఉంది.
అగో.
ఏది?
కుక్కలు నట్టున్నాయి.
ఇలా.
నక్కలు నక్కలు.
ఇలా ఎక్కడ?
తెలను.
ఉండండి, ఉంటే మనల్ని ఏమంటే చంపుతాను. బండి బండి అనుకుని చంపుతుంది. ఇవి అవి కాదు బే, ఆకులు అవి వేరే, ఇవి వేరే.
సేమ్ సేమే.
చూడు, చేంజ్ ఉన్నాయి. ఇలా నాలుగైదు రకాలు ఉంటాయి దట్టున్నాయి.
అడుగుదాం, వాళ్ళు చెప్తారు సేమ్ ఉన్నాయో కాదో.
అవి మేక చెప్పదా పోయినాక ఎక్కుదా. షికారు కానీ వచ్చి ఈ పని ఫోటోల కానీ వచ్చి ఈ పని చేయవచ్చు. మళ్ళీ ఆఫ్ అయింది. ఓకే ఓకే, బండి స్టార్ట్ అయింది. ముంగ చదువు. మన మొత్తం రోడ్ మొత్తం పెట్టి.
నంబర్ మననే వచ్చారు.
ఎక్కువ శాతం అయితే ఊరో చూస్తారు నాకు తెలుసు. బయట ఎవరు చూడరు. కానీ ఏదైతే కాలే ఊరోళ్ళు కంపల్సరీ చూస్తారు. ఊరోళ్ళు.
ఏ బస్ అది?
బజాజ్.
ఇది ప్రైవేట్ స్కూల్లో పడుంది. మాకు లేకపోతే ఏ కాలే.
మొన్న అంతకుముందు ఒక రకంగా ఉంటాయి రోడ్లు.
మన ఫోన్.
ఓకే, కానీ ఫ్యూచర్లో మన ఊరు డెవలప్ కావాలి. ఇక్కడ ఆకులు ఉంటుంది కూడా.
బ్లర్ అవుతుంది మంచిగా కానీ.
కానీ ఏమైతే నా నువ్వు మరి నేను ఎంత మనం బ్లర్ అయితే కాదు, ముంగట బ్లర్ కావాలి.
అదే ముంగట బ్లర్ అయిందా నేను.
మనం బ్లర్ అయితే ఇప్పుడు నేను అంత ఎక్కువ కదా.
ఏమైంది ఇక ఇప్పుడు వచ్చింది బ్లర్ అయింది.
యా బాబా.
అదే నీ ఓ బండి ఇక్కడ వారేసినాం. ఈ చెట్టు ఇది మేక తింటది వచ్చేసి, మేక ఎటో పోయినట్టుంది. వచ్చి తిన్నాక తింటది. ఇక మేకను చూస్తే బాధ అనిపించి బాధ అవుతుంది. గణపతి కాడికి పోతున్నాం ఇక. సుంపెట్టమంటారా? సుంపెడదా? అద్దాలు తీస్తే బాగుందా? అద్దాలు నాకు సైట్ ఉందని అనుకోకూడదు, సైట్ ఏం లేదు. ఇది చూస్తే మంచిగానే కదా. 60 MP, 16ఆ? 16 MP, 30 MP, 30 MP రాదు కానీ 16 MP. జయ హో వినాయక, బుద్ధి వినాయక, బుద్ధ మరి సిద్ధి వినాయక, బుద్ధి వినాయక కావచ్చు. మనతో చిన్నగా దిగేద్దామని చూస్తున్నాం కదా. ఏం మస్తు వస్తుంది. ఏం చేస్తున్నావే స్వామి? ఇన్స్టాగ్రామ్ చూస్తాను కావచ్చు దూర. ఫ్రీ ఫైర్ ఆడుతున్నావు. ఓపెన్ చేస్తున్నా. దాతావా?
ఆర్డర్ చేంజ్ చేద్దాం, ఉండదా?
చేంజ్ చేద్దామా స్వామి?
కిందికి వెళ్ళి మొత్తం కిందికి.